విజయవాడ నగరపాలక సంస్థను మహా విజయవాడ నగరపాలక సంస్థగా మార్చాలనేది ఏళ్లుగా బెజవాడ ప్రజల కోరిక. దశాబ్దాలు గడుస్తున్నా నేటికీ ఆ ఆకాంక్ష నెరవేరలేదు. వీఎంసీని మహానగర పాలక సంస్థగా అభివృద్ధి చేస్తారనే చర్చ గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జోరుగా జరిగింది. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి రావడంతో కొంత తెరపడింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆ చర్చ తిరిగి జోరందుకుంది. ఈ అంశం మీద పై స్థాయిలో చర్చ నడుస్తోందని వీఎంసీ కమిషనర్ తెలిపారు.
రాష్ట్రంలో రెండో పెద్ద నగరంగా ఉన్న విజయవాడను గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ చేసేందుకు అడుగులు ముందుకు పడుతున్నట్లు తెలుస్తోంది. విజయవాడను గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ చేస్తే చుట్టుపక్కల ప్రాంతాలు గ్రేటర్ వీఎంసీలో విలీనం కానున్నాయి. దీంతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే నిధులు పెరిగేందుకు అవకాశం లభిస్తుంది. ప్రస్తుత పంచాయతీలు, మేజర్ పంచాయతీల్లో మరిన్ని మౌలిక సదుపాయాలు మెరుగయ్యే అవకాశం ఉంటుంది. గతంలోనే విజయవాడను మహానగరపాలక సంస్థగా మార్చే అంశంపై తన వంతు కృషి చేస్తానని ఎంపీ కేశినేని శివనాథ్ ప్రకటించారు. విజయవాడను గ్రేటర్ నగరపాలక సంస్థగా మారితే ఏ ఏ ప్రాంతాలు జీవీఎంసీలో విలీనం కానున్నాయన్న చర్చ ప్రారంభమైంది. వాస్తవానికి విజయవాడ చుట్టుపక్కల ఉన్న జక్కంపూడి, గొల్లపూడి, కానూరు ప్రాంతాలు వీఎంసీలో భాగం కాకపోవడంతో కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. తాగునీరు, రోడ్లు, డ్రైనేజీ సమస్య అధికంగా ఉంది. జక్కంపూడి కాలనీ వీఎంసీలో భాగం కానప్పటికీ అక్కడ పారిశుద్ధ్య పనులు, తాగునీరు, రోడ్ల నిర్వహణ బాధ్యత వీఎంసీనే చూస్తుంది. గతంలో విజయవాడలో నివసిస్తున్న వీళ్లందరికీ జక్కంపూడి, వైఎస్సార్ కాలనీ ప్రాంతాల్లో ఇళ్లు ఇచ్చారు. వీరందరి గుర్తింపు కార్డులు ఇంకా వీఎంసీ పరిధిలోనే ఉన్నాయి. ప్రస్తుతం ఇక్కడ నలభై వేల మంది జనాభా, ముప్పై వేల మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో పదమూడు వేల మంది ఓటర్లు మైలవరం నియోజకవర్గం కింద ఉన్నారు. మిగతా వారంతా వీఎంసీ పరిధిలోనే ఓటరు, ఇతర గుర్తింపు కార్డులు కలిగి ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో విజయవాడను మహానగరపాలక సంస్థగా మారిస్తే ఈ ప్రాంతాలన్నీ గ్రేటర్ వీఎంసీలో భాగమవుతాయి. దీంతో మరింత అభివృద్ధి చెందేందుకు అవకాశం లభిస్తుంది.
ఇప్పుడు అమరావతి విజయవాడకి దగ్గరలోనే ఉంది. మరి అలాగే విజయవాడ, గుంటూరు, అమరావతి ఇవన్నీ కలిపితే చక్కగా జంట పట్టణాల్లాగా ఇవి మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. మనకి కేవలం పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఎయిర్పోర్ట్ ఉంది. చుట్టుపక్కల పరిధి పెరిగితే మరి ఇంకా విస్తారంగా పెద్ద పట్టణం అయ్యేలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా విస్తరణ అనేది జరిగితే చాలా బాగుంటుంది.
ఈ వ్యాపార స్థలాలు కూడా ఇక్కడ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే రాజధాని కనుక రాజధానికి అనుకూలంగా కూడా మరి వాళ్ళు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే గ్రేటర్ చేయకపోతే మరి చిన్న నగరం అయిపోయింది కనుక పెద్ద నగరంగా కనపడాలి. ఇవాళ సికింద్రాబాదు, హైదరాబాదు మరి రెండు అలా చెందినవి అంటే మరి గ్రేటర్ చేయబట్టే అట్లా ఆ నగరాలుగా గుంటూరు, కృష్ణా కూడా కలిసి ప్రయాణం చేయబోతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఆ గ్రేటర్ చేస్తారని హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసే విధంగా చంద్రబాబు గారు చర్యలు తీసుకుంటారని సందర్భంగా తెలియజేస్తారు.
కార్పొరేషన్ పరిధిలో సుమారుగా పన్నెండు లక్షలు చిల్లర ఉన్నాం మనం.
The greater చేయడం వల్ల సుమారు పాతిక నుంచి ముప్పై లక్షల రూపాయ ముప్పై లక్షల మంది సభ్యులు పెరిగి మన కార్పొరేషన్కి ఆదాయం పెరుగుతుంది. అలాగే అభివృద్ధి కూడా పరిగెత్తుంది. కాబట్టి మరి నిధులు కూడా తొందరగా శాంక్షన్ అవుతాయి. కాబట్టి విజయవాడని గ్రేటర్ చేయాలని చెప్పి విజయవాడ నగర ప్రజలందరూ కూడా ఎప్పటి నుంచో వాళ్ళు భావిస్తున్నారు. వాళ్ళ ప్రజల యొక్క చిరకాల కోరిక విజయవాడ నగరాన్ని గ్రేటర్ చేయాలని చెప్పి మేము కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
విజయవాడ నగరం రాజధాని ప్రాంతం అమరావతికి కూతవేటు దూరంలో ఉంది. భవిష్యత్తులో అమరావతి అభివృద్ధి చెందితే విజయవాడ, అమరావతి జంట నగరాలయ్యే అవకాశం లభిస్తుంది. విజయవాడ జీవీఎంసీ అయితే చుట్టుపక్కల ప్రాంతాల్లో భూముల రేట్లు పెరుగుతాయి, రియల్ ఎస్టేట్ పుంజుకుంటుంది, రవాణా సౌకర్యాలు పెరుగుతాయి, చుట్టుపక్కల ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి, ఎంతో మందికి ఉపాధి లభిస్తుంది, ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. ప్రస్తుతం విజయవాడను జీవీఎంసీగా మార్చిన తర్వాతే కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతాయన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇదే అంశం గురించి పై స్థాయిలో చర్చ జరిగినట్లు వీఎంసీ కమిషనర్ ధ్యానచంద్ర చెప్పారు.
పాత పన్నుల విధానాన్ని కొనసాగిస్తూ ఈ విజయవాడ నగరాన్ని గ్రేటర్గా మార్పు చేసేదానికి ఒక షూరిటీ ఇవ్వాలి. కృష్ణానది మంచినీటి సరఫరా విషయం కానీ, అలాగే అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించే విషయంలో కానీ, వైద్య సదుపాయాలు కల్పించే విషయంలో కానీ వీటికి సంబంధించి కూడా ఒక గ్యారంటీ ఇవ్వాలి. లేని పక్షంలో ఈ పన్నుల భారాలుతో గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి చిన్న చిన్న పంచాయతీలు ఇవన్నీ కూడా ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. అటువంటిది లేకుండా అందరితో చర్చించి భారాలు లేని గ్రేటర్గా మార్పు రావాలి, అభివృద్ధి చెందే గ్రేటర్గా మార్పు రావాలని సిపిఎంగా కోరుకుంటున్నాం.
విజయవాడ సంబంధించి కూడా అరవై నాలుగు వార్డు నుంచి గ్రేటర్ విజయవాడ ఎట్లా చేయాలనేది ఆల్రెడీ టూ టైమ్స్ దీనిపైన డిస్కషన్స్ కూడా జరుగుతూ ఉంది. ఇంకా ముందు ఎలా అనేది జస్ట్ టాప్ లెవెల్లో డిస్కషన్ జరుగుతున్నాయి. You have to wait.